హాయ్ ఫ్రెండ్స్, మేమైతే వేములవాడకి అయితే కొండగట్టు వెళ్ళినాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మేమైతే బస్సులో వచ్చినాం ఫ్రెండ్స్. అక్కడ వేములవాడకి వెళ్ళి కొండగట్టుకి కన్నా అయితే గుట్ట ఎక్కడానికి అయితే టాటా ఏస్లో వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇదే కమాన్ ఫ్రెండ్స్. పైనకి ఎక్కాలి అయితే ఈచ్ 30 రూపీస్ అంట ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మా టాటా ఏస్ అయితే అక్కడ దింపేస్తారు మనల్ని. మనమైతే నడుచుకుంటా గుట్ట ఎక్కాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, అక్కడనైతే వెహికల్స్ మొత్తం పార్క్ చేస్తారు. అక్కడికి వెళ్ళి మనమైతే పైనకి ఎక్కినాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, పక్కన అయితే మనకైతే మొత్తం బోర్డ్స్ ఉంటాయి ఫ్రెండ్స్, ఎక్కడ ఎటు వెళ్తే ఏమొస్తుందని. ఫ్రెండ్స్, మనకైతే కిందనైతే కార్పెట్ వేసారు ఫ్రెండ్స్, కాళ్ళు కాలకుండానైతే. ఫ్రెండ్స్, ఇక్కడనైతే మొత్తం టిఫిన్ సెంటర్ కూడా ఉన్నది ఫ్రెండ్స్. అన్ని షాప్స్ ఉన్నాయి పైన ఫ్రెండ్స్. మనమైతే బొట్టు పెట్టేసుకొని స్వామివారి దర్శనంకి అయితే వెళ్ళినాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, దర్శనం చేసుకొని అయితే మనమైతే లడ్డు ప్రసాదం ఇంకా పులిహోర తీసుకోవడానికి వెళ్ళినాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఎక్కడ రష్ లేకుండే ఫ్రెండ్స్. లడ్డు టికెట్ కౌంటర్ దగ్గరికి అయితే వెళ్ళేసి 2 లడ్డు 2 పులిహోర టికెట్ తీసుకున్నాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, పక్క కౌంటర్లోనైతే మనకైతే టికెట్ చూపిస్తే మనకైతే ఇస్తారు ఫ్రెండ్స్ లడ్డు ఇంకా పులిహోర. ఫ్రెండ్స్, ఇదే పులిహోర టేస్ట్ అయితే మంచిగా ఉన్నది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇదే కోనేరు, పాత ఇదైతే కొత్తది ఫ్రెండ్స్, పాతది తీసేసిర్రు ఫ్రెండ్స్. మేమైతే కోనేరు యూస్ చేసుకొని అయితే టెంపుల్ పక్కన అయితే బేతాళ స్వామి టెంపుల్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇవే బేతాళ స్వామి పాదాలు ఫ్రెండ్స్. మేమైతే దర్శనం చేసుకొని బేతాళుని అల్లు బండ దగ్గరికి అయితే వెళ్ళినాం ఫ్రెండ్స్. అక్కడనైతే మనం కాయిన్ పెట్టి మొక్కుకుంటే అది అతుకుతే కోరిక నెరవేరుతుందంట ఫ్రెండ్స్.